నెక్స్ట్ అండి, హైడ్రా నెగిటివ్గా మారుతుందా? బీఆర్ఎస్ ఎత్తుగడ ఫలిస్తుందా?
ఐస్ గారు రమ్మన్నా. హైడ్రా నెగిటివ్గా మారుతుందా? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం హైడ్రా అనేటువంటిది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పులి మీద స్వారీ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఫస్ట్ వారం రోజుల పాటు హైడ్రా తీసుకున్నటువంటి నిర్ణయాలని కొంత ప్రజలు కొంత స్వీకరించారు. ఓకే, ఒక మంచి కార్యక్రమానికి అడుగులు వేశారు అనేటువంటిది. కానీ అది క్రమేపీ జరుగుతున్నటువంటి ఆ విధానం, ముందుకు వెళుతున్నటువంటి విధానం చూసిన తరువాత ఎక్కడైతే మొత్తం ప్రజానీకంలో అది హైడ్రా చేస్తున్నటువంటి చర్యలు, హైడ్రా వెళుతున్నటువంటి విధానం, నిర్ణయాలపైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. ఈ వ్యతిరేకత అంతా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపైనే వస్తుంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి అభివృద్ధి దిశగా అడుగులు వేస్తారు అని అనుకుంటే కూల్చివేతల దిశగా అడుగులు వేస్తున్నారు అనేటువంటి ఒక భావన అయితే ప్రజలలో వ్యక్తమవుతుంది. ప్రజలు మాత్రం ఈ ప్రభుత్వం పైన ఎంతో నమ్మకంతో మేము ఓటు వేశాము, కానీ అంతే దుర్మార్గంగా మాపైనే మమ్మల్నే దాడులు చేస్తున్నారు, మా భవనాలే కూల్చివేస్తున్నారని వారి ఆవేదన వర్ణనాతీతంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి హైడ్రా యొక్క విధానాలు, విధి విధానాలు ఏదైతే చెరువులలో ఉన్నటువంటి భవనాలని లేదా చెరువుల్లో ఉన్నటువంటి నిర్మాణాలని తొలగించటం వరకు అయితే మరి ఆ నిర్మాణాలు కడుతున్నప్పుడు, ఆ నిర్మాణాలు నిర్మిస్తున్నప్పుడు ఎక్కడైతే ఇదే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లంచాలు తీసుకొని వాళ్ళు దగ్గర ఉండి కట్టించినటువంటి వాళ్ళపైన చర్యలు ఎందుకు లేవు? ముందు ఆ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చి ఆ నిర్మాణాలు నిర్మిస్తున్నప్పుడు డబ్బులు తీసుకొని పర్మిషన్లు ఇచ్చి నిర్మించినటువంటి దానికి వాళ్ళ చేత సహకరించినటువంటి అధికారులను ముందు పబ్లిక్గా ఎక్కడైతే ఆ బిల్డింగ్ను కూలగొడుతున్నారో ఆ బిల్డింగ్ ముందు ఒక ఉరితాడు వేసి వాళ్ళని ఉరితీసి అప్పుడు ఈ భవనాలని కూలగొట్టండి అనే డిమాండ్ కూడా వస్తుంది. చేసినటువంటి తప్పు, చేసినటువంటి నేరం, చేసినటువంటి ఘోరం ఇది ప్రధానంగా ఎవరైతే అధికారుల యొక్క పాత్రతో వాళ్ళ అవినీతితో జరిగినటువంటి ఈ ఏదైతే ప్రమాదం ఉందో దీనిలో మధ్యతరగతి లేదా నిరుపేద కుటుంబాలు బలైపోతుంటే నిజంగా బాధ కలుగుతూ ఉంది. వాళ్ళ బాధలు వింటుంటే నిజంగా ఆగ్రహం వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్
మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెళుతున్నటువంటి ఈ విధానం చివరికి ఆయన నిర్ణయాలకి ఏదైతే ప్రజలు ఒక గొప్ప లీడర్ కావాలి, ఒక గొప్ప నాయకుడు కావాలి అని చెప్పని ఆయన్ని అందలం ఎక్కిచ్చారో అదే ప్రజలు ఈరోజు ఆయన పైన తిరుగుబాటు చేసే విధంగా వ్యవహరిస్తున్నారు అని అంటే, ఆయన పైన విమర్శలతో మాట్లాడుతున్నారు అని అంటే, మరి వారు చేస్తున్నటువంటి తప్పిదాల వెనక మరి ఆయన నిర్ణయాలు ఎందుకు సమీక్షించుకోవటం లేదు అనేటువంటిది కూడా ముఖ్యమైనటువంటి అంశం. మరి ఆయన పులి ఎక్కే ముందు ఎక్కేశాడు, ఎక్కిన తర్వాత దాన్ని సొల్యూషన్ కూడా ఆయన దగ్గర ఉండాలి.
ఎస్ అవును.
హైడ్రా ప్రారంభించారు. హైడ్రా పైన ఆయన అనుకున్నటువంటి దానికి మించి అది పరిధులు దాటి వెళుతుందా, లేక ప్రజల్లో అంతటి వ్యతిరేకత భావన వస్తుందా, ఆ ప్రజల్లో అంతటి వ్యతిరేకత భావన వస్తున్న దానికి ఏమి చేయాలి, ఎటువంటి సొల్యూషన్ తీసుకోవాలి, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, ఏ రకంగా చేస్తే వాళ్ళకి ఆ బాధ అనేటువంటిది ఉంటుంది.
యా, చేయాలి.
ఒక సగటు మానవుడు ఒక 20 లక్షలో 40 లక్షలో పెట్టి ఇల్లు కట్టుకోవాలి అని అంటే వాళ్ళు ఒక బ్యాంకు లోన్ తీసుకొని ఈఎంఐ తీసుకొని ఆ నిర్మాణాన్ని చేపట్టేటప్పుడు అధికారులకు పర్మిషన్లు తీసుకొని లంచాలు ఇచ్చి, కరెంటు వాళ్ళకి లంచాలు ఇచ్చి, వాటర్ వాళ్ళకి లంచాలు ఇచ్చి, ఆ రోడ్లు వేసే వాళ్ళకి లంచాలు ఇచ్చి, ఈ అనుమతులు ఇచ్చినటువంటి వాళ్ళు లంచాలు ఇచ్చి ఈ నిర్మాణాలు నిర్మించుకుంటే వాళ్ళ ఇంట్లో బ్యాంక్ లోన్ తీసుకుని ఉంటే అది 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు వాళ్ళు ఈఎంఐ కట్ చేసుకుంటే ఇంకొక 15 సంవత్సరాలు ఈఎంఐ ఉంటే వాళ్ళు ఇప్పుడు ఇల్లు కూలగొడితే ఈ ఈఎంఐ కట్టాల్సిందే.
యా, యా, కట్టాల్సింది. యా, ఇక్కడ నివాసానికి లేదు.
ఏదైతే వాళ్ళు ఈ నివాసానికి ఉండటానికి ఇల్లు లేనటువంటి పరిస్థితి, ఇల్లు లేదు కదా అని ఈఎంఐ కట్టకపోతే వాళ్ళు క్రిమినల్ కేసు పెట్టి లోపలేసేటువంటి పరిస్థితి.
లేదు. ఎస్,
ఇంతటి ఒక ప్రమాదకరమైనటువంటి ఒక పరిస్థితికి మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు అడుగులు వేస్తున్నారు? రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం సమంజసమే అయి ఉండొచ్చు, సమంజసంగానే భావించవచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజల గురించి ఆలోచించాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉంటుంది. వాళ్ళకి సొల్యూషన్ చూపించాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, రేవంత్ రెడ్డి గారి మీదే ఉంటుంది.
యా,
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నేను తీసుకున్నటువంటి నిర్ణయం బలమైంది, నేను అనుకున్నది జరగాలి అని అనుకోవటానికి ఎప్పుడూ కూడా ఎటువంటి సందర్భంలో కూడా అది మంచి పద్ధతి కాదు అనేటువంటి దాన్ని కూడా ఆయన గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతమంది ప్రజలు ఆవేదన చెందుతూ ఉంటే, ఇంతమంది ప్రజలు ఆర్తనాదాలు పెడుతూ ఉంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నేను అనుకున్నటువంటి నిర్ణయమే జరగాల్సిందే అని చెప్పని వెళ్ళటం అనేటువంటిది కూడా ఆయనకి శ్రేయస్కరం కాదు అనేటువంటి దాన్ని కూడా ఆయన గమనించుకోవాల్సినటువంటి అంశం ఉంది.
అవును.
ఈ కూల్చివేత యొక్క ప్రభావం భవిష్యత్తులో ఆయన్ని కూల్చివేసేదానికి కూడా ఎన్ని అడుగులు పడతాయా అనేటువంటి దాన్ని కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఒక బలమైనటువంటి నాయకుడిగా, కష్టపడినటువంటి నాయకుడిగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ హైడ్రాతో మొత్తం ఆయన కనపడనటువంటి ఒక ప్రజా వ్యతిరేకతని ఆయన కూడగట్టుకుంటున్నాడు అనేటువంటి దాన్ని కూడా, మూటగట్టుకుంటున్నాడు అనేటువంటి దాన్ని కూడా గమనించుకోవాల్సినటువంటి అంశం.
Yeah
మరి ఎన్ని గమనించుకోకుండానే ఆయన నిర్ణయాలు తీసుకుంటారా అని అంటే ఖచ్చితంగా గమనించిన తరువాతనే ఈ నిర్ణయాలు తీసుకొని ఉండాలి. కాకపోతే ఇక్కడ ఆయన మొదలుపెట్టాడు, దాన్ని ల్యాండింగ్ చేయటం కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఎక్కడ వరకు వెళుతుంది, ఎక్కడ వరకు దీనిని కొనసాగిస్తారు, ఎంతని కొనసాగిస్తారు.
yeah
మీరు Hyderabad లో ఈ హైడ్రా దూకుడుతో ఒక్కసారిగా ఎవరైతే బిల్డర్స్ ఉన్నారో, ఎవరైతే ఇక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారో కంగు తిరిగిపోతున్నారు, భయాందోళన చెందుతున్నారు. ఏమిటి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? Hyderabad లో ఇన్ని సంవత్సరాలలో ఎంతో గొప్పగా నిర్మించుకున్నటువంటి Hyderabad ఎంతోమంది కష్టార్జితంతో, ఎంతోమంది రియల్ ఎస్టేట్ ప్రతి ఒక్కరి పాత్ర దీంట్లో ఉంది.
yes
Hyderabad నిర్మాణంలో చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, లేదా కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు, లేదా కేసీఆర్ గారు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు, అది గతంలో ఉన్నటువంటి వాళ్ళ పాత్ర ఎంతైతే ఉందో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక రియల్ ఎస్టేట్ ఎవరైతే ఒక వ్యక్తి యొక్క సంస్థ యొక్క వాళ్ళు కూడా ఈ నిర్మాణంలో పాత్రదారులు.
yeah సంస్థ. యా
అదేవిధంగా ఒక వెంచర్ వేసినటువంటి వాళ్ళు పాత్రదారులు, ఇక్కడ ఒక భవన నిర్మాణాన్ని కట్టినటువంటి వాళ్ళు పాత్రదారులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొనుగోళ్లు అమ్మకాలు చేసినటువంటి వాళ్ళు కూడా వాళ్ళు పాత్రదారులు, వాళ్ళకి భాగస్వామ్యం ఉంది.
యా
వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయబట్టే, వాళ్ళ నిర్మాణాన్ని చేయబట్టే ఇక్కడ ఒక బేల్దారి మేస్త్రి ఉన్నటువంటి వాళ్ళకి పాత్ర ఉంది.
పని యా
ఇందులో ఒక ఇటుకరాయి ఎత్తినటువంటి వాళ్ళకి పాత్ర ఉంది, ఇసుకెత్తినటువంటి వాళ్ళకి పాత్ర ఉంది. Hyderabad నిర్మాణం అనేటువంటి దాంట్లో చాలామంది కోట్లాది మంది యొక్క పాత్రతో ఇది అభివృద్ధి చెందింది.
ఎస్
ముఖ్యమంత్రుల నిర్ణయాల వరకే చేశారు, కానీ అభివృద్ధి చేయటం అనేటువంటి దాంట్లో ఎవరైతే భవన ఈ బిల్డర్స్ ఉన్నారో లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి యొక్క పాత్ర చాలా ఉంది.
అందరూ ఎస్
వాళ్ళు కట్టారు, ప్రభుత్వాన్ని ట్యాక్సులు కట్టారు, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారు, అదేవిధంగా ఉండటానికి భవన నిర్మాణాలు నిర్మించారు. Hyderabad అభివృద్ధికి వాళ్ళ అందరి యొక్క పాత్ర కృషి ఉంది. ఈరోజు వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి యొక్క నిర్ణయం వాళ్ళందరికీ ఒక ఎంతో బాధని, ఎంతో ఆవేదనని కలిగిస్తుంది. ఇంతటి అభివృద్ధి చేసినటువంటి ఈ నగరాన్ని ఎందుకు ఈయన ఈ రకంగా కూలగొడుతున్నాడు అనేటువంటి ఒక భావన కూడా ఈరోజు ప్రజల్లో వ్యక్తం అవుతుంది. మరి వారి అది ఏమర్థం అవుతుందో, ఏమి తెలుస్తుందో, ఏమి తెలవట్లేదో, వాస్తవాలను మరి తెలియజేస్తున్నారో లేదో తెలియదు. కానీ మొత్తానికి ప్రజానీకం మాత్రం బెంబేలెత్తిపోతున్నారు. ఎవరైతే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైతే ఈ మధ్యకాలంలో మీరు గమనిస్తే లాస్ట్ ఒక 1.5 మంత్గా Hyderabad నుంచి బెంగళూరు వెళ్ళినటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళ లిస్టు తీయండి, Hyderabad నుంచి ముంబై వెళ్ళినటువంటి వాళ్ళ లిస్టు తీయండి. బెంగళూరుకి ప్రయాణం అవుతున్నారు, ముంబైకి ప్రయాణం అవుతున్నారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏదో అద్భుతం జరుగుతుంది రేవంత్ రెడ్డి గారు వస్తేనంటే అద్భుతం ఏమో కానీ ఒక్కసారిగా ఒక భయంతో కూడినటువంటి ఒక నిర్ణయం జరుగుతుందనేటువంటిది మాత్రం వాళ్ళకి బాధ కలిగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
యా
అందుకనే బెంగళూరు పోయి అక్కడ చేసుకుందామని చెప్పని చాలామంది బెంగళూరు వైపు ప్రయాణం అవుతున్నారు, చాలామంది ముంబై వైపు ప్రయాణం అవుతున్నారు, లేదా ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ ఉంది, ఎలాంటి పరిస్థితి ఉంది అనేటువంటి దాని మీద వాళ్ళందరూ కూడా అడుగులు వేస్తున్నారు.
చేసుకున్నాం ముంబై.
ఎవరు కూడా అంటే ఎందుకు అటువంటి పరిస్థితి వచ్చిందంటే ఆయన నిర్ణయం వాళ్ళందరినీ అమ్మో ఎలాంటి నిర్ణయం ఉంటుంది అనేటువంటి దాని మీద ఆలోచన జరుగుతుంది. ఆ రోజు ఇప్పుడు ఈ హైడ్రా నిర్ణయంతో అమ్మో కేసీఆర్ గారి ప్రభుత్వమే చాలా బెటర్ కదా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏంటి ఇలా వ్యవహరిస్తుంది అనే దాని మీద చర్చ జరుగుతుంది.
Yeah. Yes.
వాళ్ళు చెరువుల్లో కట్టారా లేక వాళ్ళు FTLలో కట్టారా అంటే ఇక్కడ ఖచ్చితంగా చెరువులో నిర్మాణం జరిగి ఉంటే చర్యలు తీసుకోవచ్చు. దానికి ఒక పరిధి, FTL పరిధి ఏదైతే ఉందో ఆ పరిధిలో ఉన్నటువంటి దాని మీద వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళకి ఇంకెక్కడన్నా వెసులుబాటు కల్పించి వాళ్ళు అక్కడి నుంచి నిర్మాణాలు తరలించుకునే ఒక వెసులుబాటు కల్పించి కొన్ని చేయాల్సినటువంటి నిర్ణయాలను చేయాలి.
కల్పించి.
అంతేగాని హైడ్రా వెళ్ళిపోవటం, కూలగొట్టేయటం, పడేయటంతో అంటే అసలు ఏమిటిది, ఏ రకమైనటువంటి సంకేతం ఇస్తున్నారు? మరి కట్టేటప్పుడు ఎవరైతే ఆ రోజు కట్టించేటప్పుడు ఎవరైతే ఈ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఈ నిర్మాణాలకు బాధ్యులైనటువంటి వారు ఆ రోజు ఉన్నటువంటి అధికారులను మరి పట్టకరండి, వాళ్ళను ఉరితీయండి.
Yeah. Yeah.
ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ నాయకులు పట్టకరండి, వాళ్ళను ఉరితీయండి. మరి వీరు చేయాల్సింది ఏదైనా ఉంటే అక్కడ నుంచి కూడా వాళ్ళను కూడా మొదలుపెట్టండి. వాళ్ళను కూడా వదిలేసి ప్రజల మీద పడితే, ప్రజల మీద దాడి చేస్తే, ప్రజల మీద విధ్వంసం చేస్తే, ప్రజల మీద భయభ్రాంతులు గురి చేస్తే, ప్రజల సంపదని కూలగొట్టేస్తుంటే, దానికి FTL పరిధిని పెడుతూ ఉంటే ఆ రోజు ఎవరైతే వీళ్ళకి సైట్ అమ్మినటువంటి వాళ్ళు లేదా ఆ రోజు నిర్మాణం చెప్పినటువంటి వాళ్ళు ఇవన్నీ చెప్పకుండా చేసినటువంటి పరిస్థితులు.
Yeah.
ఒక మధ్యతరగతి వాళ్ళకి ఒక 4 లక్షలు తగ్గుతుంది, ఇల్లు వస్తుంది, అందరూ ఉన్నారనేటువంటి దానికి వెళ్తున్నారు. మరి దానికి పాత్ర ఎవరిదో? అధికారి పాత్రధారి, బిల్డర్ పాత్రధారి.
బిల్డర్ పాత్రధారి.
మరి అక్కడ ఆ రకమైనటువంటి నిర్మాణాలు చేసినటువంటి వాళ్ళు, ఆ రకమైన నిర్మాణాలకు అనుమతులు ఇచ్చినటువంటి వాళ్ళు, ఆ రకమైనటువంటి వాటికి ముందుకు తీసుకెళ్ళినటువంటి వాళ్ళు, వాళ్ళని ఎందుకు ఉపేక్షిస్తారు?
యా.
ఇది రేవంత్ రెడ్డి గారికి చాలా చాలా నష్టం జరగబోతుంది. మరి వారికి ఏ రకమైనటువంటి రిపోర్ట్స్ ఇస్తున్నారో తెలియదు, కానీ తక్షణం వారు దానిపైన లోతుగా ఆలోచించి అడుగులు వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎంతో గొప్పగా చేస్తారు అనుకున్న రేవంత్ రెడ్డి గారు ఈ రకంగా చేస్తున్నారేంటి అనేటువంటిది మాత్రం చాలా వేగంగా చర్చ జరుగుతుంది. తక్షణం దానిపైన లోతుగా విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆలోచించాల్సి.
ఆపటానికి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టైనా హైడ్రా అనేటువంటిది ఇప్పుడు పూర్తిగా చెరువుల్లో లోపల నిర్మించినటువంటి వాటి మీద మాత్రమే చర్యలు తీసుకుంటాం, FTL పరిధిలో ఉన్నటువంటి లేకపోతే ఇంకొకటో సమ్ XYZ వాటిపైన మేము వాళ్ళందరికీ కూడా కొంత వెసులుబాటు కల్పించి మరొక దగ్గర వాళ్ళకి ఒక ప్రణాళిక రూపొందించి వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా చూసి వీటన్నిటిని కూడా తీసివేస్తామని చెప్పని వాళ్ళు కొంత వెసులుబాటుని ఇవ్వాలి.
యా. యా. yeah.
అది ధైర్యంగా చెప్పగలిగినటువంటి వ్యక్తే రేవంత్ రెడ్డి గారు. ఎలా అయితే మొదలుపెట్టారో దాన్ని ఆపటానికి లేదా దానికి సంబంధించి ఒక ప్రణాళిక రూపొందించడానికి, దానికి సంబంధించి ఒక సొల్యూషన్ క్రియేట్ చేయడానికి కూడా ఆయనకి మాత్రమే ఆ రైట్ ఉంది. ఆయన ఆ నష్టాన్ని లేదా మంచిని లేదా చెడుని కూడా చెప్పగలిగినటువంటి వ్యక్తి. అంటే తప్పు పొరపాటు జరిగితే పొరపాటు జరిగింది దీనివలన అని తప్పు ఒప్పుకోగలిగినటువంటి ధైర్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి
లేదా తప్పు జరుగుతుంది, దీనిని ఈ విధంగా కాదు ఈ విధంగా తీసుకెళ్లాలని అనుకుంటున్నాము అని చెప్పగలిగినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మరి ఆయన అలా చెప్పి దానికి ఒక సొల్యూషన్ క్రియేట్ చేస్తారా, లేక ఇదే విధంగా నేను కూలగొట్టడానికి వచ్చాను కూలగొడతాను అని చెప్పని కూలగొడతారా అనేటువంటిది మాత్రం వారు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అంశమే. మీడియా మీద కూడా
లాస్ట్ టైం జర్నలిస్టులను బేస్ చేసుకుని కూడా.
చాలామంది మాట్లాడుతూ ఉన్నారు ప్రజలు, ఏంటి ఇంత జరుగుతూ ఉంటే మీడియా ఎందుకు మాట్లాడట్లేదని. ఎందుకు మాట్లాడలేదు ఇన్ని రోజులు అని అంటే దానికి ఒక కారణం, ఎక్కడైతే చెరువులలో నిర్మాణాలు జరిగితే ఆ నిర్మాణాలు గనక అలాగే ఉంటే అది భవిష్యత్తులో ఏదైతే నగరానికే ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కావున ఆ చెరువు లోపల నిర్మాణాలు ఏదైతే ఉన్నాయో వాటిని తొలగించడం అనేటువంటి దాంట్లో తప్పు లేదు అనేటువంటి భావనతో మీడియా మాట్లాడలేదు.
ఎస్
కానీ ఇప్పుడు ఏదైతే ఇక జరుగుతున్నటువంటి ప్రతి చెరువు, ఆ చెరువు చుట్టూతా జరుగుతున్నటువంటి ఎఫ్టీఎల్ పరిధులు, ఆ పరిధుల్లో ఉన్నటువంటి ఇంకా ఆ పరిధులు దాటి జరుగుతున్నటువంటి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ జరుగుతున్నప్పుడు మీడియా మాట్లాడటం మొదలు పెడుతుంది, మాట్లాడుతుంది, చెప్తుంది.
ఎస్
దీనికి ఎలాంటి ప్రజల్లో ఉన్నటువంటి భావాలను వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది అనేది మాత్రం గమనించుకోవాల్సినటువంటి అంశంగా చూడాలి.
దీని మీద ఆల్రెడీ ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చేసిందండి రేవంత్ రెడ్డి గవర్నమెంట్. దీని మీద ఇంకా ఆర్డినెన్స్ తీసుకుంది కూడా మళ్ళీ ఇందులో మార్పులు చేర్పులు చేయాలంటే కూడా మళ్ళీ నెక్స్ట్ ఏమన్నా దాని మీద ఏమన్నా కమిటీ బైట్స్ ఉన్నాయి సార్, బైట్స్ ఉన్నాయి సార్.
రైట్, బైట్స్ ప్లే చేయండి.
Yes, bytes please.
తప్పకుండా హైడ్రా బాధితులందరికీ న్యాయపరంగా మేము మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం, మా లీగల్ సెల్ అండగా ఉంటది. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా భారత రాష్ట్ర సమితి కేంద్ర కార్యాలయం Telangana Bhavan, Banjara Hills road number 10-12 మధ్యలో ఉంటది. ఆడికి రండి, మీకు న్యాయపరంగా మేము అండగా నిలబడతాం. చట్టాన్ని, న్యాయాన్ని గౌరవించాలని ప్రభుత్వానికి న్యాయస్థానం ద్వారానే చెప్పిస్తామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తప్పకుండా.
సో అమ్మ పాపం ముగ్గురు బిడ్డలకు ఇల్లు కట్టించింది, పెళ్ళిళ్ళు చేసింది. ఆ ఇల్లు కూలగొడితే నా బిడ్డల భవిష్యత్తు ఏమవుతుంది, అల్లుళ్ళు ఏమంటారు అనే బాధకు తట్టుకోలేక ఉరేసుకొని చనిపోయింది. ఇది బుచ్చమ్మ ఆత్మహత్య, ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన హత్య. ఇది అనాలోచిత తుగ్లక్ నిర్ణయాల వల్ల ఈ అమ్మ ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. ఇంకొక చెల్లె కూడా గుండెపోటుతో చనిపోయింది, ఇల్లు కూలగొడితే అన్న వాళ్ళ ఇంటికి పోయి అక్కడ ఉండి గుండెపోటుతో ఒక అమ్మాయి చనిపోయినట్టుగా కూడా పేపర్లో చదివాం. రాహుల్ గాంధీ గారిని కూడా నేను అడుగుతా ఉన్నా, ఆయన పోయి దేశమంతా తిరిగి బుల్డోజర్ రాజ్యం నడవది అంటున్నాడు. మరి నీకు రేవంత్ రెడ్డి చేసే బుల్డోజర్ రాజ్యాన్ని ముందు ఆపాలనా వద్దా? నువ్వు ఆపు, ముందు తెలంగాణలో బుల్డోజర్ రాజ్యాన్ని ఆపు, ఈ అన్యాయాన్ని ఆపు, ఈ పేదల కష్టాల్ని ఆపాలని చెప్పి నేను రాహుల్ గాంధీ గారిని కూడా ఈరోజు ఇక్కడ నుంచి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. సో అమ్మ పాప.
చేయాల్సిన డ్యూ డెలిజెన్స్ చేయలేదు కాబట్టి అక్కడ ఆ చేసినటువంటి ఆ బిల్డరు వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని చోట్ల జరిగింది, చేశాము, ఇంకా కొంత చేసే వాటిలో చేస్తున్నాం. అంటే ఇన్ఫర్మేషన్ అన్ని కూడా తీసుకొని చేస్తున్నాం. చేస్తూ దీంట్లో అంటే దయచేసి ఇది హైడ్రా చేయాల్సిన డ్యూ డెలిజెన్స్ చేయలేదు కాబట్టి అక్కడ ఆ చేసినటువంటి ఆ బిల్డరు వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని చోట్ల జరిగింది, చేశాము, ఇంకా కొంత చేసే వాటిలో చేస్తున్నాం. అంటే ఇన్ఫర్మేషన్ అన్ని కూడా తీసుకొని చేస్తున్నాం. చేస్తూ దీంట్లో అంటే దయచేసి ఇది హైడ్రా చేయాల్సిన డ్యూ డెలిజెన్స్ చేయలేదు కాబట్టి అక్కడ ఆ చేసినటువంటి ఆ బిల్డరు వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని చోట్ల జరిగింది, చేశాము, ఇంకా కొంత చేసే వాటిలో చేస్తున్నాం. అంటే ఇన్ఫర్మేషన్ అన్ని కూడా తీసుకొని చేస్తున్నాం. చేస్తూ దీంట్లో అంటే దయచేసి ఇది హైడ్రా చేయాల్సిన డ్యూ డెలిజెన్స్ చేయలేదు కాబట్టి అక్కడ ఆ చేసిన.
అంటే విధంగా వాటర్ సోర్సెస్ని కాపాడడం, ఆస్తుల పరిరక్షణ కాపాడడం అనేది ఆయన చెప్తున్నారండి.
కాదండి, చెరువులను కాపాడటం మంచి నిర్ణయమే.
యా
నువ్వు కూలగొడుతున్నటువంటి అంశం కూడా చెరువు లోపల ఏదైనా కూలగొడుతుంటే అది మంచి నిర్ణయమే అనుకోవచ్చు. మంచి నిర్ణయం నువ్వు కూలగొట్టే ముందు ఆ భవన నిర్మాణ ఎవరు చేశారు, అదేవిధంగా దానికి అధికారులు ఎవరు పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళందరూ ఆస్తులు జప్తు చేసి ఈ జనానికి డబ్బులు కట్టండి, కట్టి కూలగొట్టండి, వాళ్ళు నిలమనండి, వాళ్ళు వెళ్ళిపోతారు.
యా
ప్రజలను నమ్మించి మోసం చేసినటువంటి వాళ్ళందరి దగ్గర నుంచి వసూలు చేయండి, అధికారులు సంపాదించారు వాళ్ళ ఆస్తులు మొత్తం జప్తులు చేయండి, వాళ్ళ మీద శిక్షించండి. వాళ్ళెవరికి శిక్షలు లేవే, ప్రజలకు ఎందుకు ఈ శిక్ష?
యా
ఇది
అంటే అధికారులకి నోటీసులు ఇచ్చాము, వాళ్ళని కూడా శిక్షిస్తామని కూడా ఇప్పుడు రంగనాథ్ గారు కూడా చెప్పడం జరిగింది.
ఎప్పుడు అంటే అధికారులు అందరూ ఒకటే. ఆయనకు వాళ్ళకు నోటీసులు ఇచ్చేది ఎప్పుడు? వాళ్ళ నోటీసులు ఇచ్చిన తర్వాత నువ్వు నోటీసులు ఇవ్వకుండా నువ్వు భవన నిర్మాణాలు కూలగొడుతున్నప్పుడు నోటీసులు ఇవ్వకుండా అధికారులు తీసుకొచ్చి అరెస్ట్ చేయండి, రిమాండ్ చేయండి.
ఎవరో బాధ్యులు
అంటే అధికారులకు ఏమైనా నోటీసులు ఇస్తావా? నిర్మాణదారులకు ఏమన్నా భవన నిర్మాణదారులకు ఎవరైతే పాపం ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు నోటీసులు ఇవ్వకుండా కూలగొడతావా? అదేమి న్యాయం? ఇదే న్యాయం? వాళ్ళని కూడా దాంట్లో ఆ బిల్డింగ్లో పెట్టి కొట్టేయండి,
అధికారుల్ని.
అధికారులను కూడా దాంట్లో పెట్టి కొట్టేయండి. ఇది ఎలాంటి క్రైమ్ జరుగుతుందంటే సామాన్య మానవుడు లేదా మధ్యతరగతి మానవుడు మాత్రం దీంట్లో బలైపోతున్నారు.
యా
ఎవరైతే బిల్డర్ ఉన్నారో లేదా అక్కడ నిర్మాణం చేసినటువంటి వాళ్ళు లేదా అక్కడ అధికారి డబ్బులు తిన్నటువంటి వాళ్ళు ఉన్నారో, లబ్ధి పొందినటువంటి వాళ్ళందరూ, లాభపడినటువంటి వాళ్ళు, దోచుకున్నటువంటి వాళ్ళు మాత్రం బాగుంటున్నారు Safe సైడ్గా.
Yeah, safe side. Yeah
ఇది చాలా తీవ్రమైనటువంటి నేరం. మరి వారు ఎందుకు ఇవన్నీ ఈ కోణాల్లో ఎందుకు చూడట్లేదు, ప్రజల కోణాల్లో ఎందుకు ఆలోచించట్లేదు అనేటువంటిది మాత్రం 100% రాంగ్. ఇంకా దీంట్లో ఏమీ ఎక్కడ సస్పెషన్ ఏం అవసరం లేదు.
yeah Ajit గారు ఉన్నారండి.
వైఎస్ గారు
Vamsi గారు,
ఏందండి అసలు, ఎందుకు ఆ రకమైనటువంటి ఏంటి అసలు రేవంత్ రెడ్డి గారి యొక్క ఉద్దేశం, ఆలోచన, లక్ష్యం ఏమై ఉండొచ్చు ముఖ్యమంత్రి గారిది?
ఒకటి హైడ్రా అనేది తీసుకొచ్చింది అయితే ఆక్రమణల తొలగింపుకే, చెరువు బఫర్ జోన్లు కానీ లేదంటే FTL పరిధి కానీ, అది ఫస్ట్ గండిపేట దగ్గర నుంచి అది ఎక్కడ ఎవరిని టార్గెట్ చేసి స్టార్ట్ చేశారో చివరికి మొత్తం ఎటు తిరిగిందో మనందరికి కూడా తెలుసు వంశీ గారు. అటు కేటీఆర్ ఫామ్ హౌస్ దగ్గర నుంచి ప్రారంభిస్తే చివరికి అది సామాన్యుల దగ్గరికి వెళ్ళింది వంశీ గారు. ఆ బుల్డోజరు అంటే ఫస్ట్ సరే తీసుకొచ్చింది పెద్ద పెద్ద వాళ్ళు లేదా రాజకీయ నాయకుల లేదా బిజినెస్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈవెన్ గండిపేట ఉస్మాన్ సాగర్లో కానీ హిమాయత్ సాగర్లో కానీ చెరువు లోపల కూడా ఫామ్ హౌస్లు కట్టుకున్నారు వంశీ గారు, వాళ్ళ విలాసమైన ఫామ్ హౌస్లు. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మీరు పంపే వ్యర్థాలన్నీ జనాలు తాగాల అని చెప్పి. అది కరెక్టే, ఓకే, అవన్నీ కూడా కూలగొడుతున్నారు, అది బాగానే ఉంది. ఆ తర్వాత చెరువు లోపలికి వెళ్ళి వేస్తున్న వెంచర్ల కారణంగా లేదా విల్లాల లేదా అపార్ట్మెంట్ల కారణంగా మొత్తం అంటే ఈసారి ఈ మధ్య కాలంలో చిన్న వర్షం వచ్చినా కానీ Hyderabad మొత్తం కూడా, Hyderabad జీవితం అంతా కూడా ఎక్కడికక్కడ స్తంభిస్తోంది. దానికి అనుగుణంగానే ఈ చెరువులన్నీ క్లియర్ చేయాలి అని అనేది ఒకటి అనుకున్నారు వంశీ గారు. దానికి అనుగుణంగానే వెళ్తూ ఉంటే ఈ హైడ్రా అటుపోయి ఇటుపోయి దాదాపు 20 ఏళ్ల క్రితం 30 ఏళ్ల క్రితం ఇల్లు కట్టుకున్న సామాన్యుల దగ్గరికి చేరుతోంది అనేది విమర్శలు వస్తున్నాయి. సరే, నిన్న ఇప్పుడు రంగనాథ్ గారు క్లారిటీ ఇచ్చారు, నిన్న ఆత్మహత్య చేసుకున్నాము, ఇల్లును అసలు మేము కూలగొట్టలేదు, ఆమెకు నోటీసులు కూడా ఇవ్వలేదు, దీనికి దానికి సంబంధం లేదు అని చెప్పి. అదేవిధంగా ఈరోజు ఒక మాట అన్నారు, ముఖ్యంగా మూసీ నిర్వాసితులకు సంబంధించి కూడా పునరావాసానికి సంబంధించి మూసీ బ్యూటిఫికేషన్ కోసం మేము చేయలేదు. ముఖ్యంగా గతంలో 2001లో వచ్చిన మూసీ వరదలప్పుడు కూడా మూసీ ఆక్రమణల ఎవాక్యుయేషన్ అంటే దాన్ని మూసీ మొత్తం ఆక్రమణలన్నింటినీ కూడా ఖాళీ చేయించి ఇంకొక చోట వాళ్ళని రీలొకేట్ చేశారు ఆ రోజు కూడా. అలాంటి వరదలే ఇప్పుడు వస్తున్నాయి, దానివల్ల మొత్తం Hyderabad అంతా కూడా ఇదవుతుంది కాబట్టి మూసీని క్లియర్ చేయాల్సిందే అనని చెప్తూ, సరే అంటే తాము నోటీసులు ఇచ్చే అప్పుడు ఎక్కడ ఆల్రెడీ అందులో ఉంటున్న వాళ్ళకి ఇవ్వట్లేదు, కానీ ఖాళీ భవనాలకు మాత్రము లేదా కన్స్ట్రక్షన్లో ఉన్న ఖాళీ భవనాలను మాత్రమే మేము కూలగొడుతున్నాము, ఆ జనావాసాలు ఉన్న చోట మేము కూలగొట్టట్లేదు అనేదేమో రంగనాథ్ గారు అంటున్నారు. కానీ అక్కడ వాస్తవానికి చూస్తే ఏమో వస్తున్నది అటు చైతన్య నగర్ కానీ లేదంటే ఈరోజు కూకట్పల్లి అమీన్పురాల్లో కానీ వాళ్ళందరూ కూడా వచ్చి చెప్తున్నది మేము ఈఎంఐలు కట్టుకొని ఆల్రెడీ దాదాపు 8 సంవత్సరాల పాటు ఈఎంఐ కట్టిన తర్వాత ఇప్పుడు ఈ భవనానికి పర్మిషన్ లేదంటే ఇక్కడ రెండు నష్టాలు వస్తాయి వంశీ గారు. ఒకటి ఈఎంఐకి సంబంధించి బ్యాంకు భవనం కూలగొట్టినా ఈఎంఐ కట్టాల్సిందే. రెండో వైపు అసలు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి మమ్మల్ని మోసం చేశారా అని చెప్పి బ్యాంకు మళ్ళీ వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది. అంటే రెండు రకాలుగా కూడా వాళ్ళు వణికిపోతారు, అంటే సామాన్యులు లేదా ఈ ఈఎంఐ తీసుకొని ఇల్లు కట్టుకున్న వాళ్ళు. అసలు వాస్తవంలో ఏం జరుగుతుంది అనేది ఇంకా ఒకసారి పరిశీలించాలి వంశీ గారు ఇటు.
ఓకే
ఎందుకంటే రంగనాథ్ గారేమో ఇలా చెప్తున్నారు, మేము ఇంతవరకు కూడా జనావాసాలు ఉన్న చోట్ల మేము నోటీసులు ఇవ్వలేదు, అదేవిధంగా బ్యూటిఫికేషన్ కోసం మేము ఖాళీ చేయట్లేదు మూసీని.
ఓకే
అంటే ఇక్కడ రెండు అంశాలు వంశీ గారు, మనకి అయోధ్య టెంపుల్కి సంబంధించి మనందరికి కూడా ఐడియా ఉండి ఉంటుంది. అయోధ్య టెంపుల్ అనేది ఒక ఎమోషన్, దీనికి సంబంధించి అక్కడ కూడా మొత్తం చేశారు, పునరావాసం కల్పించారు.
రైట్ అండి.
అయినప్పటికి కూడా అక్కడ జనాలు అక్కడ ఓడిచ్చారు వంశీ గారు లోకల్గా ఆ రోజు మోడీని.
రైట్ రైట్ అండి. రైట్
అదే ఇక్కడ కూడా జరుగుతుందేమో అని అనేది కనిపిస్తుంది వంశీ గారు.
రైట్ అండి.